అందరికీ నమస్కారం. telugu devotional bhakti ఛానల్కి స్వాగతం. మనం మునుపటి వీడియోలో మధుకైటభుల సంహారం విష్ణువు ఎలా చేశాడో, ఆ తర్వాత భూమి ఎలా ఏర్పడింది అన్న విషయాన్ని చూసాం. దాంతోపాటు వ్యాసుల వారికి పుత్రుడు అయోనిజుడిగా ఎలా జన్మించాడు అన్న విషయం కూడా చూసాము. ఒకవేళ మీరు వాటిని తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్లో ఉన్నటువంటి మునుపటి వీడియోని చూడండి. మనం ఈ వీడియోలో వ్యాసునికి పుత్రుడు జన్మించిన తర్వాత ఏం జరిగిందన్న విషయాన్ని తెలుసుకుందాం. ఆలస్యం చేయకోకుండా మనం వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్టయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ మరియు లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి గంట సింబల్ కూడా కొట్టండి. ధన్యవాదాలు. వ్యాసుడు ఎంతో ఆనందంతో తన పుత్రునికి జాతకాది కార్యాలన్నీ చేయించాడు. తుంబురులు నారదులు కూడా వచ్చారు. వారు ఆ పుత్రుని దీవించారు. వ్యాసుని పుత్రుడు చిలుక రూపంతో పుట్టడంతో శుకునిగా నామకరణం చేశారు. అంటే వ్యాసుని యొక్క పుత్రుడు చూడడానికి చిలుక రూపంలో ఉంటాడు. ఆ శుకుడు కాలానుగుణంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకరోజు ఆకాశం నుంచి దండము కమండలము పడ్డాయి. దానితో వ్యాసుడు శుకునికి ఉపనయనం చేశాడు. ఆపై విద్యాభ్యాసం కొరకు దేవగురునటువంటి బృహస్పతి వద్దకు పంపాడు. ఆ శుకుడు బృహస్పతి వద్ద సకల శాస్త్రాన్ని అభ్యసించాడు. గురు విద్య పూర్తి కాగానే తిరిగి తండ్రి దగ్గరికి వచ్చాడు. వ్యాసుడు తన పుత్రుని చూసి ఎంతో ఆనందం పొందాడు. ఆలింగనం చేసుకుని ఈ విధంగా అంటున్నాడు: పుత్ర, నేను నీకు వివాహం కూడా చేస్తాను. చక్కగా సంసార సుఖాన్ని అనుభవించి సంతానాన్ని కను అని చెప్పాడు. దానికి శుకమహర్షి ఈ విధంగా అంటున్నాడు: ఓ తండ్రి, నాకు ఈ వివాహం వద్దు. మహాభయంకర సంసార సముద్రాన్ని నేను ఈదలేను, అందులో కొట్టుకొని పోలేను. నా నిర్ణయాన్ని దయచేసి మీరు హర్షించండి. నా ఎందుకు కోపం వలదు అని చెప్పాడు. దానితో వ్యాసుడు ఈ విధంగా అంటున్నాడు: పుత్ర, నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపస్సు ద్వారా నిన్ను పొందాను. రాజాశ్రయంతో నీకు ధనాన్ని కూడా ఇప్పిస్తాను. సంసారానికి ధనమే ముఖ్యం. నీవు సుఖంగా సంసార సుఖాలను పొందు. నీవు నీ భార్య పిల్లలతో సుఖంగా జీవిస్తూ ఉంటే చూడాలని ఉంది అని చెప్పాడు. దానికి శుకమహర్షి ఈ విధంగా అంటున్నాడు: నిత్యం ఎంతో మందిని చూస్తున్నాను. సంసారం అనే మాయలో పడి శోకము, దిగులు, ఆవేదన వంటి దుఃఖంతో జీవిస్తూ ఉన్నారు. ఈ శరీరం మలమూత్రాల నిలయం. ఆ మహాబంధనాలలో నేను చిక్కుకోలేను. నేర్చుకున్న జ్ఞానం వల్ల కర్మ మార్గాన్ని అవలంబిస్తాను. శుకుని భావాలకి వ్యాసుడు ఆలోచనలో పడ్డాడు. పుత్రుని ఎలా వివాహం వైపు తీసుకెళ్లాలి అని ఆలోచించసాగాడు. మనసు దిగులుతో నిండిపోయింది. అలా ఉన్నటువంటి వ్యాసునితో శుకమహర్షి ఈ విధంగా చెప్తున్నాడు: ఓ తండ్రి, మీ వేదన నేను అర్థం చేసుకోగలను. సంసారం ఎంతో సుఖమైందని మీరు భావిస్తున్నారు. ధనం లేని వాడిని వారి బంధువులే తక్కువగా చూస్తారు. అలాంటి అవమానాలు పొందకుండా ఉండాలంటే ధనం సంపాదించాలి. అలాంటి ధనాశ సుఖాన్ని ఎలా ఇస్తుంది? సంసారం కోసం ధనం సంపాదించక తప్పదు. ప్రాధాయపడినా ఎంతటి దగ్గర వారైనా కనీసం ఒక కాసైనా ఇవ్వరు. ఆ కాసు లేకపోతే సంసారం నడవదు. సన్యాసంలో ఉన్నంత సుఖం సంసారంలో ఉండదు. ఈ జానుడు పుట్ట కోసం అడవిలో కందమూలాలు ఫలాలు తింటే సరిపోతుంది. అదే సంసారం అయితే భార్య, పిల్లలు, ఆకలి, కోరికలు, ఆడంబరాలు, సుఖయాత్రలు ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఆకలి వేసినప్పుడు పండు తింటే సరిపోతుంది. దాహం వేస్తే జలం తాగితే సరిపోతుంది. పుత్రుల వల్ల ఏం లాభం ఒరుగుతుంది చెప్పండి? అంతెందుకు, నా వల్ల మీకేమైనా సుఖం ఉన్నదా?
అని శుకమహర్షి అన్నాడు. అప్పుడు వ్యాసుడికి పుత్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ పుత్ర, నేను శ్రీదేవి భాగవతంను వ్రాశాను. ఆ మహాపురాణం నీకు వినిపిస్తాను. అది పంచలక్షణాలు కలది, 12 స్కందాలు, ఋషులంతా చదివారు. శ్రీదేవి భాగవతం సకల పాపాలను పోగొడుతుంది, సరైన దారిలో ఉంచుతుంది, దుఃఖాలను పారద్రోలుతుంది, సకల శుభాలను ఇస్తుంది, జ్ఞానమోక్షాలతో పాటు సంసార వ్యాధులు తొలగిపోతాయి అని చెప్పి శ్రీదేవి భాగవతమును శుకమహర్షికి వ్యాసుడు చెప్పడం ఆరంభించాడు. ఆ తదుపరి ఏం జరిగిందో మనం రాబోయే వీడియోలో చూద్దాం. ఈలోపు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ కొట్టండి. తద్వారా నేను చేసే వీడియోలు నేరుగా మీ మొబైల్ నోటిఫికేషన్ లాగా వస్తాయి. ధన్యవాదాలు.